సాధారణంగా ఆర్మీకి జీపులు ఎవరు కొనుగోలు చేస్తారు? భారత రక్షణ శాఖ వారు. కానీ ఎవరు కొనుగోలు చేశారో తెలుసా? నెహ్రూకు అత్యంత ఆప్తుడు, బ్రిటన్లో భారత హై కమిషనర్ గా నియమించబడ్డ వికే కృష్ణమీనన్. ఆర్మీకి వెంటనే కావాలని 2000 అప్పటికే ఉపయోగించబడి రిపేర్ చేయబడ్డ జీబులు, సైనిక జీబుల తయారీ అనుభవం ఉన్న కంపెనీ లేదా కెనడా కంపెనీలకు కాకుండా బ్రిటన్లో ఉన్న ఒక అనామిక కంపెనీ యాంటీ మిస్టన్స్ అనే కంపెనీకి 2000 జీబుల ఆర్డర్ ఇచ్చాడు. ఇంతకీ ఆ కంపెనీ మూలధనం ఎంతో తెలుసా? కేవలం 600 పౌండ్స్. ఎటువంటి ప్రొసీజర్ ఫాలో కాకుండా 2000 జీబుల కొనుగోలుకు ఆయనే ఒప్పందంపై సంతకం చేసి 6 లక్షల పౌండ్స్ ముందుగానే, ఇప్పటి బంగారం ధరల ప్రకారం 900 కోట్లు చెల్లించాడు. మొదటి విడతగా 155 జీబులు వచ్చాయి. చాలా సబ్స్టాండర్డ్ గా ఉన్నాయి, క్వాలిటీ అస్సలు బాగోలేదు. మేము వీటిని ఉపయోగించలేమని ఆర్మీ వీటిని తిరస్కరించింది. కానీ ఆ జీబులు వెనక్కి తీసుకోవడానికి యాంటీ మిస్టర్స్ కంపెనీ తిరస్కరించి ఆపై కంపెనీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. ఆర్మీకి మరో గతి లేక వాటినే వినియోగించుకోవాల్సి వచ్చింది. అప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది. పార్లమెంట్ లో ప్రతిపక్షాలు పెద్ద గొడవ చేశాయి. దాంతో తప్పనిసరి అనంతశయనం అయ్యంగార్ అధ్యక్షతన ఒక కమిటీ వేస్తే ఆ కమిటీ కొనుగోలులో లోపాలు మరియు ఆర్థిక నష్టం గురించి పేర్కొంది. కానీ నెహ్రూ తన ఆప్తమిత్రుడు స్నేహితుడైన మీనన్ని పూర్తిగా కాపాడాడు. డిసెంబర్ 18, 1954 అన్ని విచారణలు బుట్టదాఖలు చేసి దీనిలో ప్రొసీజరల్ అవకతవకలు మాత్రమే జరిగాయి, ఎవరిని ప్రత్యేకించి బాధ్యులు చేయలేం అని చెప్పి ప్రభుత్వం ఎవరిని శిక్షించకుండా 1955లో కేసు మూసివేస్తున్నట్లు పార్లమెంట్లో ప్రకటించింది.